ఏపీసీఆర్డీఏ పర్మిషన్ తీసుకుని అన్ని హంగులతో రోడ్డు సౌకర్యాలు, విల్లాస్ కి కావాల్సిన అన్ని ఎమ్యూనిటీస్ ను ఇస్తున్న అత్యంత ప్రతిష్టాత్మకమైన ఎల్జీ ఇన్ఫ్రా కంపెనీకు మా బిజినెస్ నేషనల్ డెవలప్మెంట్ కంపెనీ ద్వారా వారికి పూర్తి సహకారం అందిస్తామని మీడియాకు తెలిపారు. మంగళవారం ఐటీసీ welcome హోటల్లో జరిగిన బిజినెస్ డెవలప్మెంట్ ప్రోగ్రాం కార్యక్రమంలో BNI FORCE company వారు సెమినార్ నిర్వహించారు. ఈ సందర్భంగా గుంటూరు BNI executive director PS Shekhar Babu, BNI president doctor Rajasekhar, LG infra venture నిర్వాహకులు యోగేశ్వరరావు మాట్లాడుతూ పేరంచెర్ల సమీపాన గుంటూరుకు కేవలం 13 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఎల్జీ ఇన్ఫ్రా వారు పెద్ద ఎత్తున విల్లాస్ ఫ్లాట్స్ ను అలాగే అన్ని హంగులతో వెంచర్ నిర్మాణం జరగడం సంతోషకర పరిణామం అన్నారు. ఎల్జీ ఇన్ఫ్రాకు మా పూర్తి సహకారం అందిస్తామని చెప్పారు. ప్రశాంతమైన వాతావరణం, చల్లని ప్రదేశం, మంచినీటి సౌకర్యం, అందమైన రోడ్లు, కళాశాలలో, స్కూల్స్ దగ్గరలో ఉన్న ప్రాంతమైన వెంచర్ను అందంగా తీర్చిదిద్దుతున్నామని, దీనికి విఎన్ఏ కంపెనీ వారు సహకారం అందించడం మాకు ఎంతో సంతోషమని అన్నారు. వెంచర్లోని ఫ్లాట్లు కూడా అందరూ అన్ని వర్గాల వారు ఆసక్తిగా తీసుకుంటున్నారని వారన్నారు. ఈ కార్యక్రమంలో బిఎన్ఏ మేనేజ్మెంట్, ఎల్జీ ఇన్ఫ్రా నిర్వాహకులు వాసు మరియు వివిధ కంపెనీ నిర్వాహకులు పాల్గొన్నారు.
Every business, all the business have been covered. Sangameshwar దగ్గర CC camera was from BNI house లాగా ఉన్నారు. Thank you.
ఇలా ఈ సర్కిల్లో చాలా జనరేట్ అయింది. ఈ రిపీటెడ్ బిజినెస్ వల్ల మనకు చాలా గ్రోత్ ఉండిద్ది. ఇలా కాకుండా మనం కమిషన్స్ కానీ ఇవన్నీ చేసుకుంటే మనకు రేట్స్ ఇవ్వలేము. నెక్స్ట్ ఏంటంటే కాంపిటీషన్లో ఇరుక్కుంటాం మనము. అయితే business.
And tell us one thing that impressed you the most.
Dr. Ram. Dr. Ram garu, anything that impressed you?
So as an individual, it's very difficult for us to move forward. And in the ఉందని అనుకుంటున్నాను. ఇంత పెద్ద గ్రూప్ని చూసి నేను చాలా సర్ప్రైజ్ అయ్యాను. ఇంత ఏంటి పొద్దున్నే ఇంత డిసిప్లిన్గా ఇంతమంది కాన్ఫరెన్స్లో పొద్దున్నే ఇంత పెద్ద గ్రూపులతోటి ఇట్లా డిస్కషన్స్ ఉంటాయి. ఇట్లా.
Best ideal working place అన్నమాట.
లేకపోయినా ఇది వీళ్ళది అని చేసుకుని ప్రాజెక్ట్ ఇస్తారని మాత్రం నాకు అనిపించింది. As
బాగుంది అంతా, చాలా టీం వర్క్ చాలా బాగుంది. Good.
Good morning all of you. Thank you so much Nagarjuna గారు నన్ను ఈ ఈవెంట్కి ఇన్వైట్ చేసి సక్సెస్ అవ్వాలి. విన్ విన్ సిచ్యువేషన్స్ ఒక వెల్నెస్ కోచ్ హెల్త్కి సంబంధించి నేను నాగార్జున గారు నేను చాలా రిఫరల్స్ అయితే ఇవ్వగలుగుతాను. అండ్ నా తరపు నుంచి కూడా నేను రిక్వెస్ట్ ఏంటి అంటే మీ 100% మేము బెస్ట్ రిజల్ట్స్. 5 మంత్స్లో 27 kgs weight loss అయ్యాను విన్నాము. ఆ ప్రివెన్షన్ అనేది మంచి ఆహారంతో ఎలా సెట్ చేసుకోవచ్చు అనేది మేము గైడెన్స్ ఇస్తూ ఉంటాము.
You can join because మా దగ్గర ఆల్రెడీ వెల్నెస్ ట్రైనర్స్ ఉన్నారు already. So if you're interested.
ఆఫీస్లో ఉన్నారండి. Veeraiah Chowdary దీని గురించి చెప్తుంటే.
Thank you friends. ఈ రోజున మన BNI FORCE meeting అనేది జరగడం జరిగింది. సో ఈ రోజున 150 మంది విజిటర్స్ గుంటూరులో 2018 నుంచి BNI start చేసిన తర్వాత ఇంత అద్భుతంగా 150 మంది విజిటర్స్తో జరగడం అనేది నిజంగా ప్రప్రథమనే చెప్పాలి. మళ్ళీ అతి ఈ సుదీర్ఘకాలంలో కూడా మనం వస్తుందనేది కూడా నేను చెప్పలేను. అంత బాగా డెడికేటెడ్గా చేశారు. మనకి మన డాక్టర్ రాజశేఖర్ గారు అని చెప్పేసి ఈ చాప్టర్కి ప్రెసిడెంట్గా ఉన్నారు. ఈ టోటల్ ఎంటైర్ ఈ రోజు ఈవెంట్ అంతా కూడా మన అభిరామ్ అని అతను మనకి చాప్టర్ గ్రోత్ కోఆర్డినేటర్గా ఉన్నారు. అతని ఆధ్వర్యంలోనే మనకి ఇతను ఇంత బాగా జరగడం జరిగింది. ఫ్రెండ్స్, BNI అనేది ఏంటంటే మనకి నెక్స్ట్ లెవెల్లో బిజినెస్ని మనం పెంచుకోవాలి అని అంటే జనరల్గా మనకి రెగ్యులర్గా ఉండే బిజినెస్ అంటే మామూలుగా ఏదైనా చేసుకోవచ్చు. కానీ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి. మనం మన గుంటూరులోనే కాదు, మనం వేరే వేరే రాష్ట్రాల్లో వేరే వేరే కంట్రీస్లో కూడా మన బిజినెస్ని ఎక్స్పాండ్ చేసుకోవడానికి BNI అనే ప్లాట్ఫామ్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ప్రపంచవ్యాప్తంగా మనకి 3,25,000 మంది ఉన్నారు. ఇక్కడ ఇండియాలో వచ్చేటప్పటికి ఒక 57,000 మంది దాకా ఉన్నారండి. మన గుంటూరు సిటీలో.
మేము BNI FORCE chapter నుంచి అండి. BNI Guntur వచ్చిన తర్వాత ఇంత మెగా ఈవెంట్ మేము చేసింది ఫస్ట్ టైం. ఇలాగా 150 మెంబర్స్ వచ్చారు. సో అందరూ డిఫరెంట్ బిజినెస్ కేటగిరీస్ అందరూ ఒక చోట వచ్చేసి గ్రూప్గా కలెక్టివ్గా బిజినెస్ చేసుకుంటా growing together is what is BNI. So దీంట్లో కొత్త కొత్త ఐడియాస్ రావటానికి కానీ, కొలాబరేషన్స్ కానీ, అన్నిటికీ మీకు ఏదన్నా ఎటువంటి బిజినెస్ గ్రోత్కైనా కానీ BNI will help you lot. Doctors అయినా కానీ, ఇంజనీర్స్ అయినా కానీ, కన్స్ట్రక్షన్ కోర్ టీమ్ వాళ్ళైనా కానీ, any people, any category you can join BNI so that you can grow your business in 10 times.
నా పేరు యోగేశ్వరరావు అండి. మేము LG infra real estate company sir. మేము ఆల్రెడీ గుంటూరు నుంచి నర్సాపేట రోడ్లో సోషల్ కంపెనీకి ఆపోజిట్ ఒక 8 ఏకర్స్లో లేఅవుట్ ఒకటి ఫామ్ చేసాం సార్. ఇది వచ్చేసి purely resort concept, Mountain Valley resort పేరుతోటి డెవలప్ చేస్తున్నాము. Already 40 feet black top roads, drainage, electricity, అట్లాగే మా club house, swimming pool, food court, tennis court, children's play area, ఇట్లా గైడెడ్ కమ్యూనిటీ లాగా డెవలప్ చేస్తాం సార్. దీనికి బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ వస్తే ఒకసారి విజిట్ చేస్తే మా కంపెనీ బ్రోచర్స్ అన్ని కూడా ఇక్కడ ఆల్రెడీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్ బిజినెస్ చేయడానికి కానీ, లేదా పర్చేజ్ చేయడానికి కానీ, దేనికైనా కానీ విల్లింగ్ పర్సన్ వస్తే మేము 100% రిసీవ్ చేసుకుంటాం సార్. ఇది ప్యూర్లీ ప్యూర్లీ రిసార్ట్ కాన్సెప్ట్ ఎంజాయ్మెంట్ ప్లేస్గా డెవలప్ చేయబోతున్నాం. 100% గ్రీనరీగా మన గుంటూరు టౌన్కి చాలా నియర్ బై ప్లేస్ అండి. చాలా బ్యూటిఫుల్ ప్లేస్, చుట్టూ హిల్స్ అన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. మేము కూడా దానికి తగ్గట్టుగానే మొత్తం గ్రీనరీగా డెవలప్ చేస్తున్నాము. దీన్ని ఒక ఎంజాయ్మెంట్ ప్లేస్గా 100% ఫ్యూచర్లో దీనికి కాన్ఫరెన్స్ హాల్స్ తోటి కూడా దీన్ని డెవలప్ చేయాలని మంచి ప్లాన్తో ఉన్నాం sir. Already next month నుంచి కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ అవ్వబోతుంది. దీనిలో అది కొంతమంది రిసార్ట్స్ కట్టుకుంటున్నారు కస్టమర్స్. సో అలాంటి రిసార్ట్స్ కట్టుకున్న వాళ్ళు ఫ్రీగా ఖాళీగా ఉంచకుండా మాకు రెంట్కి ఇవ్వచ్చు, మేము రెంట్కి తీసుకుంటాము. అట్లా కూడా వాళ్ళకి మంచి ఎవ్రీ మంత్ ఇన్కమ్ వస్తుంది. అలా కాకుండా దీనిలో ఇన్వెస్ట్ చేస్తే 1 ఆర్ 2 ఇయర్స్లో 100% డబుల్ ఆఫ్ the payment మనం రికవరీ చేసుకోవచ్చు సార్. గ్యారంటీగా వస్తుంది, 100% వస్తుంది దీనిలో. సో మా ఎండి.